శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరులో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్లకు అల్లూరులోని బీదా సోదరులు బీదా రవిచంద్ర బీదా గిరిధర్ తెలుగుదేశం పార్టీ ప్రముఖులు ఆత్మీయ ఘనస్వాగతం పలికారు పోలవర్షం కుర్తిస్తూ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు ఆత్మీయ ఘనస్వాగతం పలికారు What do it కావల్ నియోజకవర్గంలోనే అల్లూరు వాళ్ళలో అల్లూరు టౌన్లో రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది తెలుగుదేశం కార్యకర్తలు బీజేపీ జనసేన అందరూ కూడా వెళ్ళింది ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కన్నుకందాల వచ్చి నన్ను కానీ వేంపటి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారిని కానీ మేత రాజ్ కానీ ఆహ్వానించారు వేలాది సంఖ్యలో ఈరోజు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన వైన ప్రభుత్వం నా భవిష్యత్ బహుశా అల్లూరులో ఇటువంటి సంఘటనలు కూడా గతంలో కూడా పునరావర్తన కార్యక్రమం కూడా ప్రజలందరూ కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినారు అంటే కావల ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ ప్రతి సంవత్సరాలుగా కావ అల్లూరు నగరాన్ని కానీ అల్లూరు ప్రాంత ప్రజలు కానీ ఏ ఒక్క సందర్భంలో కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి దొంగ బిల్లులు అవసరం చోచుకోవడం ఇతన్నిటి కరోనాలు ప్రజలు విసికి వేసారిపోయి ఉన్నారు ఆయన ఎప్పుడు సాగనంపాలనేటువంటి నమ్మకంతో ఈరోజు మేము సైతం మీతోనే ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చేందుకు ఈరోజు అన్ని గ్రామాల నుంచి ప్రజలందరూ వచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చి గెలుపుకి కాదు గెలుపు మెజార్టీలో వేల సంఖ్యలో మెజార్టీలో ఉండబోతున్నారంటే ప్రతి ఒక్కరు వచ్చి మాకు కరచాలం చేయడం ఆనందాన్ని ఆనందాన్నిస్తుంది ఇదే చూస్తూ ఈ ఐదు రోజుల పాటు అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేస్తాను ముందుకు వస్తున్నారు రేపు పదమూడు జరిగి జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం కావచ్చు కైవేశం చేసుకోబోతుంది నెల్లూరు పార్లమెంట్ సీట్ కూడా మంచి మెజారిటీగా గెలవబోతుందని పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దల వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రావలి శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం పలికిన అల్లూరు గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులకు కార్యకర్తలకు మహిళలకు యువతకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు అల్లూరు మండలంలో ప్రజల స్పందన చూస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ సభలాగా కార్యక్రమం జరిగింది నేను ఒక్కటే తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు బ్రిడ్జ్లు అనేక రైతాంగం కోసం ఎప్పుడో యాభై అరవై సంవత్సరాలుగా మనకి పెండింగ్ లో ఉన్నటువంటి రామన్న చెరువు దగ్గర హై లెవెల్ బ్రిడ్జ్ ఈరోజు బైడేరు బ్రిడ్జి విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్నటువంటి బ్రిడ్జి అదేవిధంగా ఉడోస్పేట దగ్గర మూడు బ్రిడ్జ్లు శాంక్షన్ చేస్తే ఉడోస్పేట బ్రిడ్జిలు రామన్నపేట రావన్నపాలెం బ్రిడ్జ్ పూర్తి చేసుకున్నాం బైడేరు విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు బ్రిడ్జిల కాల అదేవిధంగా ఉడోస్పేట తిక్క మధ్యన ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జి కడితే మనకి ఎక్కడ కూడా రైతులకి మూపు అనేది ఉన్నదనేటువంటి ఆ రోజు శాంక్షన్ ఇచ్చాం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన పాపాన పోల అందుకే ఈరోజు వారిద్దరిని కోరాం అల్లూరు మండలం సోమశిలకి చివరి ఆయికట్టు ఈ అల్లూరు మండలం రైతాంగం అటు కావలు కానీ భోగోలు కానీ అల్లూరు కానీ అందుకే ఏటీఎస్ ఛానల్ మోడర్నైజేషన్ గతంలో ఎస్టిమేట్ లేసి శాంక్షన్కి పంపించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అధిక లేరు అదేవిధంగా అల్లూరు చెరువు మినీ రిజర్వాయర్ బైపాస్ రోడ్డు ఏదైతే మనకి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పేట చట్టం వెనక అల్లిమొడుగు దగ్గర దిగేటట్లుగా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది వస్తే రోడ్డు లేదు మనకి ఈ రెండు కూడా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అల్లూరు మండలం ఒకరు అల్లూరు మండలం ఆడబడుతూ బిడ్డ ఇందుకూరు అవ్వది వాగనపల్లి ఇందుకూరులో పుట్టారు లో పెరిగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మన అల్లూరు ఆడబోర్చులు చేసుకున్నారు అల్లుడు కుమారుడు ఇద్దరు కూడా మన చిరకాల కోరిక తీరుస్తారని చెప్పి వారి తరఫున హామీ ఇస్తూ అదేవిధంగా మన అల్లూరు చెరువు గిరిజనులకి హక్కులున్నా అల్లూరు చెరువులో గిరిజనులు చేపలు పట్టుకునేటువంటి హక్కు వాళ్ళకైనా ప్రభుత్వం కల్పించిన రాజ్యాంగం హక్కించిన వారికి అవి దక్కట్లేదు అందుకే ఈరోజు తెలియజేస్తున్నాం వీరిద్దరి ఆధ్వర్యంలో అల్లూరు చెరువుని గిరిజనులకు హ్యాండ్ చేస్తాం అల్లూరు చెరువు కాలనీలు పట్టుకునే హక్కు ఏర్పాటు చేస్తాం అవసరమైతే కోటి రూపాయల పెట్టుబడి నిధిని ఏర్పాటు చేసి గిరిజనులకు ఆదాయం పంచుతామని చెప్పి తెలియజేస్తాం